ముందుగా రైతులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు ముప్పై ఒకటి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామన్నా. ఇక ఫస్ట్గా చూసుకుంటే టాప్ అండ్ టాప్న ఆరు వందల తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. రెండు ఐటాలు అయితే ఒక పెద్ద ఐటాలే ఆరు వందల తొంభైతో రెండు పెద్ద ఐటాలు అయితే టాప్ రేట్ పడింది ములకలచెరువు మార్కెట్లో. ఇక ఆరు ఆరు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అక్కడక్కడ ఐటాలు పడినాయి. ఆరు పది, ఆరు ఇరవై, ఆరు ముప్పై అంటే అక్కడక్కడ ఒక ఇరవై ముప్పై, ఒక పదహైదు ఇరవై ఐటాలకు ఒక ఐటమ్ అట్లా ఆరు ఇరవై, ఆరు ముప్పై అట్లా అక్కడక్కడ పడింది. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే పడడం జరిగిందిన. ఇక మీడియం థర్డ్ క్వాలిటీలు అయితే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు మీ మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందలు ఎక్కువ పడ్డాయి. అక్కడక్కడ నాలుగు యాభై కూడా పడిందిన. ఇక సెకండ్ క్వాలిటీలన్నీ నాలుగు యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఒక రకంగా ఉండే ఐటాలు పడడం జరిగింది. Four fifty, five fifty. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకే అన్లిమిటెడ్ అయినా ఎక్కువ ఐటాలు పడడం జరిగింది. క్లాసులు క్లాసులు మాత్రమే ఎక్కువ ఐటాలు ఏమన్నా పడ్డాయి అనే ధర ఏమన్నా ఉందంటే ఐదు యాభై నుంచి ఆరు వందల వరకు. ఈరోజు మొలకచూరు మార్కెట్లో యావరేజ్ రేటు ఏమన్నా ఉందంటే యావరేజ్ అంతా నాలుగు యాభై నుంచి ఆరు వందల లోపు ఎక్కువ పడిన ఐటాలన్నీ యావరేజ్గా. అక్కడక్కడ టాప్ ఆరు ఇరవై, ఆరు ముప్పై అక్కడక్కడ పడ్డాయి. టాప్ రేట్ అయితే ఆరు వందల తొంభై రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో పడిందన్న. ఇది ఇన్ఫర్మేషన్. ఇది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.